ఏలూరు జిల్లా ఏలూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కారమూరి సునీల్ కుమార్ యాదవ్ పై రాళ్ల దాడి ఖండిస్తూ పోలవరం నియోజకవర్గం పరిశీలకు నియోజకవర్గంలో మరి ముసూరు మండలంలో మరి కార్మూరు సునీల్ గారు ఎంపీగా మరి వైఎస్ఆర్ పార్టీ పోటీ చేస్తున్న మరి ఆయన శాంతియుతంగా ఆయన ముసూరు వెళ్తుండగా కొంతమంది తెలుగుదేశం పార్టీ చెందిన నాయకులు కార్యకర్తలు చాలా దుర్మార్గంగా మన దీని మీద రాలదాడి చేయడం అనేది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఒకటే విషయం గుర్తుంచుకోవాలి రాలదాడి చేశారంటే తెలుగుదేశం పార్టీ వారు ఓటమని వాళ్ళు ఒప్పుకుంటున్నారు వాళ్ళు ఓడిపోయే పరిస్థితి ఓడిపోతున్నామని చెప్పి భావంతో వాళ్ళు ఏ రకంగా ప్రవర్తన తెలియక రాలదాడి కూడా చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులందరూ కూడా జాగ్రత్తగా ఉండండి ముందు ముందు వాళ్ళు ఇంకా ప్రిస్టేషన్తో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియని పరిస్థితులు వాళ్ళు ముందుకెళ్లే ప్రమాదం ఉంది మీరు ఎవరిని కూడా మన దాడికి పెద్ద దాడి అనేది కాదు మనం జాగ్రత్తగా ఉందాం వారందరినీ కూడా మనం వాళ్ళని రక్షించుకుందాం రాబోయేది మరలా వైఎస్ఆర్ పార్టీ మరలా మన ఎంపీ గారు కూడా సునీల్ గారు నెగ్గుతారని చెప్పేసి వాళ్ళకి వాళ్ళే డిసైడ్ చేసి వాళ్ళు మనకు గెలుపునిచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు సమయంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రజాస్వామ్యంలో ఎన్నికలని సామాన్యం ఎన్నికలు నాలుగు రోజులు మనం ఏదైనా సరే మన పార్టీల గురించి ప్రచారం చేసుకోవడం కానీ మనం పోరాటంగా చేయాలి తప్పించి ఈ భౌతికంగా దాడులు చేయడం శాస్త్రంగా ఇక్కడ మరి ఒక ప్రేక్షణ రాజకీయాలు మన ప్రశాంతమైన జిల్లాలో తీసుకురావడం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి సంఘటనలు ముందు ముందు పునరావృతంగా కాకుండా చూడాలని చెప్పి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తుంది